హాయ్ అండి, welcome to Akshaya channel. అందరైతే మంచిగా ఉన్నారా? అందరు మంచిగా ఉండాలని అనుకుంటున్నా. ఇక ఈ వీడియో ఏంటంటే ఆదివారం నాడు పౌర్ణమి అయింది కదా. పౌర్ణమి నల్లగొండ పున్నం అంటాం మేము. ఆ పౌర్ణమి నాడైతే మేము సనుగుల గోవిందరాజుల స్వామి గుట్టకైతే అక్కడికైతే దేవుని దగ్గరికి అయితే పోయినాము. అక్కడ కళ్యాణం అన్నప్రసాదం జరుగుతుంది అన్నట్టు. మేము ఇక ప్రతి సంవత్సరం అంటే ఇక వీలైతే పోతాం, దగ్గరనే మాకు సనుగుల. అక్కడ గోవిందరాజుల స్వామి కళ్యాణం అయింది. పోయి అయితే దర్శనం చేసుకొని కొబ్బరికాయ కొట్టి అన్నప్రసాదం తినేసి వచ్చినాము. అక్కడ పెద్ద చుట్టుపక్కల ఊరోళ్ళు అయితే మస్తు మంది వస్తారు, పెద్ద ఎత్తున జరుపుతారు అన్నట్టు జాతర. ఒకటే రోజు కానీ గ్రాండ్గా జరుగుతుంది. ఇక ఒక పక్క కళ్యాణం అవుతుంది, ఇక్కడ మేమైతే పైకి ఇక పోయి కొబ్బరికాయ అయితే కొట్టేద్దామని పోతున్నాము. కాళ్ళు కడుక్కొని పోవాలాడ. ఎక్కడెక్కడ జరిగినా కానీ అక్కడికైతే దేవుని దగ్గరికి అయితే అట్లా పోయి అయితే వస్తాం మేము. దగ్గర దగ్గర ఉన్న ప్రాంతాలకైతే. నల్లగొండ పోవాలనుకున్నా కానీ నల్లగొండ కొంచెం లేట్ అయింది. లేట్ అయ్యి ఇట్లా మేము టైం పడుతుంది, అటు పోతే తొందర రాము కదా అని అటు పోలే. పిల్లలు ఇంటికాడ ఉన్నారు కదా అని అట్లా అయితే పోయి వచ్చినాము. మంచిగా కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది అట్లా పోతే. ఇక అన్నప్రసాదం కన్నా అయితే ఫుల్ మంది పబ్లిక్ అయితే ఇక అన్నము ఒక గంట 2 గంటలు వెయిట్ చేస్తే ఎవ్వరు ఫ్రీగా తినొచ్చు. కాకపోతే ఇక అదే లైన్లో మేము కూడా ఉత్తరం ఉత్తరం అంటే ఇప్పుడు ఒకళ్ళ మీద ఒకళ్ళు పడుకుంటూ అయినా కానీ పోయి <laughs> అన్నం అయితే పెట్టించుకున్నాము. లైన్ క్యూ లైన్ ఇట్లా పెట్టిండ్రు లైన్లు, కానీ ఆ లైన్లలో కూడా సక్రమంగా ఇప్పుడు లైన్ల ప్రకారం పోతే తొందర పడుతుంది. మళ్ళీ పక్క నుంచి వచ్చి పెట్టించుకున్నాడు లొల్లి లొల్లి నేనైతే ఎట్లయితే అట్లా కానీ అన్నం అయితే తినేసి వచ్చినాము. వెయిట్ అయితే వేసి ఇక మనం పోయి దేవుని అన్నం దేవుని కాడ పెట్టి అన్నం తిని రాకపోతే ఎట్లా అని అయితే తినైతే వచ్చినాము. అక్కడ గోవిందరాజు గుట్ట అని ఎందుకంటే ఒక ఆయన మొక్కుకొని ఆయన సొంతంగానైతే ఆ గుడి కట్టించిండట. అందుకే ఆయన పేరు మీద అది అట్లా పెట్టిండ్రట. అంటే ఎప్పుడు కళ్యాణమైనా అసలు ప్రతి సంవత్సరం అయినా కొన్ని అట్లా జరుపుతాడు అన్నట్టు అక్కడ. అంటే చూసుకుంటాడు మొత్తం ఇక ఆయన. మంచిగానే గ్రాండ్గా జరిగింది. ఇక్కడ పైన చూడండి, పైన నుంచి చూస్తే ఎంత మంచిగా కనబడుతుందో. మేము ఇక లైన్ బట్టి, లైన్ ఏం లేదు కానీ అక్కడ నించొని కొంతసేపు ఇక్కడ హోమం అయితే కాల్చిండట. ఆ హోమము అయిపోయింది. అది.
దేవుని దగ్గర దేవుని వీడియో తీస్తే ఎట్లుంటుందని భయం అయింది, కానీ తీసుకున్నారు. నేను అట్లా కొంచెం తీసిన లైట్గా. ఇక ఇక్కడ దేవుని మొక్కి మంచిగా ఉంటుంది, పైన ప్రశాంతంగా ఉంటుంది మీద గుట్ట మీదనైతే. ఇక అక్కడ జిలేబీల బాక్సులు ఇవన్నీ స్వీట్ ఇస్తారు అన్నట్టు మనిషికొకటి. మేము పోయేసరికి అయితే బాక్సులు ఉన్నాయి కానీ మాకు ఇవ్వలేరు, మళ్ళీ తర్వాత ఇచ్చిండ్రు. అదే చూపెడుతున్నా. ఇక్కడ బొట్టు పెడుతున్నారు, దేవుని బొట్టు. ఇక అక్కడ దర్శనం చేసుకొని అయితే కింద కొడదాం కొబ్బరికాయ అని అయితే పోతున్నాం. కింద అంటే ధ్వజస్తంభం ఉంది, అక్కడికైతే వెళ్తున్నాం. నలుగురం అయితే మేము ఇక చిన్న బండి మీద పోవడం ఇబ్బంది అవుతుంది, కానీ ఎట్లనో అట్లా అడ్జస్ట్ చేసుకొని అయితే పోతాం. ఇక పిల్లలు పెరిగింది కదా, పెద్దగా పోరాదు. కొబ్బరికాయని అయితే కొడుతున్నాం. దేవుడిని అయితే మొక్కుకునేది ఏంటంటే అందరు మంచిగా ఉండాలి. ఈ కొబ్బరికాయని అయితే వలుగుతలేదు, ఎట్లనో కొట్టినా. ఇంకా అన్నం తినిపోవాలి అన్నట్టు లాస్ట్కి అయితే మళ్ళీ ఇచ్చిన జిలేబీ అయితే తీసుకొచ్చుకొని అయితే తింటున్నాం. ఏం తినలేం కదా, నేను తినలేను, వాళ్ళు తిన్నారు.
జిలేబీ అయితే ఇచ్చింది.
తినకముందు ఈ స్వీట్ తింటే అన్నము తినబుద్ధి కాదు, అందుకే నేను ఇక అవి తిని కొంచెం అట్లా తినేసి అయితే వచ్చినాము. అన్నం తినబుద్ధి కాలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియో చూస్తున్నారు లైక్ అయితే ఇస్తలేరు, సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలేరు.
లేరు చూడు, మంది లేరు అసలు. ఇప్పుడు టైం గంట నిలబడ్డాం లైన్లో. గంటరా 2 గంటలు అంటే ఇప్పుడు అయ్యేది. ఏం కూరలు రా? సాంబార్ పోసిండా? సాంబార్ పుల్లా పుల్లా లేదు, మాకు ఎక్కువ వేయలేరు. ఆ లైన్ చూడు, ఫుల్ లైన్. కూర్చొని తింటే అయిపోవు కదరా. అబ్బా ఏ ఇప్పుడు వాళ్ళు ఉప్పు లేవు, ఉప్పు సప్పగా ఉంది.